S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా మరొకరితో చనువుగా ఉందని ప్రియురాలి హత్య. శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం ప్రియురాలు మరొకరితో చనువుగా ఉంటూ నిత్యం ఫోన్లో మాట్లాడుతుందని అనుమానంతో ప్రియుడు ఆమెను దారుణంగా హత్య చేశాడని జిల్లా ఎస్పీ రత్న పేర్కొన్నారు. ఆదివారం విలేకరులతో మాట్లాడుతూ సికిందర్ బేల్దార్ పని చేసుకుంటూ జీవనం సాగించేవాడని, సరస్వతితో చాలా సంవత్సరాలుగా సహజీవనం చేస్తున్నాడని, ఆమె మరొకరితో చనువుగా ఉందన్న అనుమానంతో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ఒంటరిగా ఉన్న సమయంలో గొంతుకు నైలాన్ తాడు బిగించి చంపేశాడని, ముద్దాయిని అరెస్టు చేశామని తెలిపారు.
మిస్సింగ్ ఉమెన్ కేసు మొదట నమోదైంది పదకొండో తారీఖు. తర్వాత విచారణలో అది మర్డర్ అని చెప్పి తేలింది. ఆమెతో ఇల్లీగల్ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఒక వ్యక్తే ఈ మర్డర్ చేయడానికి కారణం అని చెప్పి తేలటంతో ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ మేరకు ఆ, అతన్ని కన్ఫెషన్ మేరకు బాడీని ఎక్కడ అతను ఆ, పాతిపెట్టాడో ఆ బాడీని కూడా ఎగ్జుమేషన్ ద్వారా బయటకు తీయడం జరిగింది. ఇతనికి ఈ లేడీతో ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఇల్లీగల్ అఫైర్ ఉంది. ఈమె ఆల్రెడీ హస్బెండ్ వదిలేసి గాండ్లపెంట విలేజ్ నుంచి తలుపులకు వచ్చి సెటిల్ అవ్వడం జరిగింది తన ఇద్దరు పిల్లలతో. She belongs to S C S T community. And ఈ అక్యూజ్డ్ సికిందర్ ఇతని పేరు. ఇతను రాజంపేటలో ఉంటాడు. అక్కడ నుంచి వచ్చి బేల్దారి పనులు ఇక్కడ చేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఈ మహిళకు అల- పరిచయం అవటం, ఆమె ఒంటరి మహిళ అవటంతో ఆ- ఆమెతో ఎక్కువ రిలేషన్ ఏర్పాటు చేసుకొని ఆమెతో ఇల్లీగల్ అఫైర్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఆ, గత ఏప్రిల్లో రెండు నెలల క్రితం ఆ, ఇంట్లో పిల్లలు లేని సమయంలో ఆమెను తీసుకుని బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అతనికి ఆమె పైన, ఆమె యొక్క క్యారెక్టర్ పైన అనుమానం ఉందనేది మనకి విచారణలో తేలింది. సో దాంతో ఆమెని స్ట్రాంగులేషన్ చేసి చంపేసి తలుపుల ఆ, మండలం లిమిట్స్లో ఉన్నటువంటి రివులెట్ అంటే నది పరివాహక ప్రాంతంలో బాడీని బరీల్ చేయడం జరిగింది. సో ఇది ఆఫ్టర్ టూ మంత్స్ వరకు అతను ఇక్కడ లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికి అనుమానం రాకపోవడానికి కారణం ఏంటంటే, వీళ్ళు అప్పుడప్పుడు పనులకు వెళ్ళిపోయి ఇద్దరు కలిసి మళ్ళీ పనులు చేసుకుని వస్తూ ఉంటారు. ఈ క్రమంలో వెళ్ళామని అతను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. దాంతో పిల్లలకి ఎవరికి డౌట్ రాలేదు. తర్వాత రెండు నెలల క్రితం తర్వాత అతను బక్రీద్ పండగకి ఇంటికి రావడం జరిగింది. ఆ టైంలో పిల్లలు అడగటంతో సరైన సమాధానం చెప్పకపోవడంతో, సస్పీషియస్గా ఉండటంతో మిస్సింగ్ కేసుని రిపోర్ట్ చేయడం జరిగింది. విత్ ఇన్ టూ డేస్లో ఈ కేసు డిటెక్ట్ చేశారు Kadiri Rural Police Station Circle Inspector and Talupula S I and S D P O Kadiri సిట్లో ఉండటం వలన ఈ ఇన్వెస్టిగేషన్ పుట్టపర్తి డిఎస్పీ గారు చేయడం జరిగింది. She belongs to S T community. Accused ముస్లిం అవటం వలన ఎస్సీ ఎస్టీ కేసు కూడా యాడ్ అయింది. ఆమెకు ఉన్నటువంటి ఇద్దరు పిల్లల యొక్క బాగోగులు కూడా గవర్నమెంట్ తరఫున రావాల్సినటువంటి పథకాలు వచ్చే విధంగా చేయడానికి ఏర్పాటు కూడా చేయడం జరిగింది.
ఈ కేసు పూర్వపరాలు గమనించినట్లయితే ఎక్కువగా వల్నరబుల్ కమ్యూనిటీస్ మహిళలు, తర్వాత పిల్లలు, అంటే తండ్రి లే తండ్రి కానీ తల్లి కానీ లేని పిల్లలు, స్కూల్ డ్రాప్అవుట్స్, పల్లెటూరులో పెద్దలు ఎవరిళ్ళ దగ్గర వదిలేసి పనులకు వెళ్ళిపోయేటువంటి పిల్లలు ఎక్కువగా వల్నరబుల్ గా ఉన్నారు. వాళ్ళు ఎక్కువగా నేరాలకి వాళ్ళ మీద జరుగుతున్నాయి. అట్లాగే మహిళలు, ఒంటరి మహిళల పట్ల కూడా నేరాలు జరుగుతున్నాయి అనేది ఈ ట్రెండ్ కనుక చూసినట్లయితే అర్థమవుతుంది. ఇందుకోసం గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి శక్తి టీంని మేము యాక్టివ్గా పనిచేపిస్తున్నాం. అందరితో కూడా పంపించడం జరుగుతుంది పల్లెటూర్లకు, అన్ని జనసమ్మర్ద ప్రదేశాలకు కూడా. ఈ శక్తి యాప్ని ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా చెప్తున్నాం. అలాగే శక్తి వాట్సాప్ హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇటీవల వచ్చింది. దీన్ని మీడియా వారు పబ్లిష్ చేయాలని చెప్పి చెప్తున్నాను. Seven double nine three four eight five triple one అనే ఒక నంబరు గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది twenty seventh May twenty five. ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ నంబరు యాక్టివేషన్లో ఉంటుంది. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సరే ఫోన్ చేయొచ్చు. అలాగే already dial hundred, one one two, one nine three zero, one zero nine eight ఇలాంటి హెల్ప్ లైన్ నంబర్స్ ఇప్పటికే ఉన్నాయి. వన్ ఎయిట్ వన్ ఏమో వన్ స్టాప్ సెంటర్, సఖీ సెంటర్, దానికి కూడా సమాచారాన్ని ఇవ్వచ్చు. సో మహిళలు వీటిని ఉపయోగించుకోవాలా. విక్టిమ్స్ సంబంధించిన బంధువులు ఎవరైనా ఉంటే కనుక సమాచారం వెంటనే చేరవేయాలి. అలాగే తమ ఎదురుగా ఏదైనా నేరం జరుగుతుంటే వెంటనే దాన్ని నివారించడానికి పబ్లిక్ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాం. ఈ ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లల పట్ల జరిగేటువంటి నేరాలు ఏమైనా ఉంటే తగిన సమాచారాన్ని పోలీసుకి వెంటనే చేరవేయాలని, మీ వంతు బాధ్యతగా మీరు కూడా స్పందించాలని చెప్పి పబ్లిక్ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్ డిఫెన్స్ క్యాప్సూల్ కోర్స్ అని స్కూల్స్లో స్టార్ట్ చేస్తున్నారు. వాటిలో కూడా అమ్మాయిలు జాయిన్ అయ్యి తమను తాము స్ట్రాంగ్గా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే లా ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి స్పెసిఫిక్ కేసెస్ ఏమన్నా ఇంపార్టెంట్ కేసెస్ అట్లాంటివి ఉన్నప్పుడు, ముఖ్యంగా పోక్సో కేసుల్లో విక్టిమ్స్ యొక్క డీటెయిల్స్ బయటికి చెప్పకూడదు, అది కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ సమాచారం ఏదైనా ఉంటే ఇచ్చి పోలీస్కి సహకరిస్తున్నటువంటి వారిని ఖచ్చితంగా ప్రోత్సహిస్తాం. వారికి తగిన గుర్తింపు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అనాథరైజ్డ్గా ర్యాలీలు, రాస్తారోకోలు, ధర్నాలు ఇలాంటివన్నీ చేస్తున్నారు without any intimation. Section thirty అనేది పోలీస్ యాక్ట్ ప్రకారం ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది. దీని ప్రకారం ఎటువంటి మీటింగ్లు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ పెట్టుకునేటప్పుడు ముందస్తుగా దానిని సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే ఎంతమంది అటెండ్ అవుతారు, ఎన్ని వెహికల్స్ పార్టిసిపేట్ చేస్తాయి, ఆ డ్రైవర్స్కి లైసెన్స్ ఉంటుందా లేదా, ఆ వెహికల్స్ అన్నీ కూడా ఆథరైజ్డ్ వెహికల్సా కాదా, ఇలాంటి సమాచారాన్ని ఖచ్చితంగా తెలియజేయాలి. అలాగే కొన్ని నియమ నిబంధనలకు అనుకూలంగా పోలీసు వారికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా ఖచ్చితంగా అది రాజకీయ పార్టీలు కావచ్చు, సామాజిక గ్రూప్స్ కావచ్చు, లేకపోతే అన్ని ఎన్జిఓస్ కావచ్చు, ఎవరైనా కూడా ఆ విధంగా పోలీసు సహకరించాలని చెప్పి వారి యొక్క పర్మిషన్ ఆథరైజ్డ్ పర్సన్స్ ఎవరైతే అవి కండక్ట్ చేస్తారో వాళ్ళు రిక్వెస్ట్ చేసి పర్మిషన్ ద్వారా తగిన నిబంధనలకు అనుకూలంగా వాటిని నిర్వహించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.